Welcome to our channel. ప్రపోజ్ చేయడానికి వెళ్తున్న రాజ్ని ఆపడానికి కావ్యను చంపించాలని ప్లాన్ చేసిన యామిని. అసలు నిజం తెలుసుకొని చంప పగలగొట్టిన రాజ్. అసలు ఇదంతా ఎలా జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో చివరి వరకు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళితే గనక, ఇక రుద్రాణి అయితే యామినికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఏం చేస్తున్నావు యామిని అని అడగానే, ఏముందంటే పెళ్ళి దగ్గర పడుతుంది కదా, పెళ్లి పనులకి ప్రిపేర్ చేస్తున్నాను, అన్ని రకాలు మరి మేమే చూసుకోవాలి కదా, ఈవెంట్ ఆర్గనైజర్కి ఆల్రెడీ హ్యాండిల్ చేసాం, బట్ మిగతా పనులు ఉంటాయి కదా అని చెప్పి అంటే, అవునా నువ్వు ఆ పెళ్లి పనులు చూసుకో, మీ బావ కానీ బావ రాజ్ ఇక్కడ కళావతికి ప్రపోజ్ చేస్తాడు అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వాట్, ఏంటంటే మీరు మాట్లాడేది, ఎందుకు అలా అంటున్నారు అనగానే, అవును రేపు రాజ్ కావ్యకి ప్రపోజ్ చేయబోతున్నాడు, అదే కానీ జరిగితే ఇక అంతా అయిపోతుంది, అప్పుడు జరిగేది నీ పెళ్లి కాదు వాళ్ళ పెళ్ళి, ఇక ఇది జరగకుండా ఆపడానికి ఏదో ప్లాన్ చేసుకో, నేను ఎన్ని ప్లాన్స్ చేసినా ఎన్ని రకాలుగా ట్రై చేసినా ఒక్కడు కూడా వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పి ఫోన్ పెట్టేసింది. ఫోన్ పెట్టేసిన తర్వాత ఇంకా యామిని అయితే తనలో తానే ఇంకా ఇరిటేట్ అయిపోతూ ఉంటుంది. రాజ్, నేను నిన్ను ఎంతలా మ్యానిపులేట్ చేయాలని చూసినా నువ్వు అస్సలు వినట్లేదు, ఆ కావ్య చుట్టూనే తిరుగుతున్నావు, అసలు నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు, నీకు గతం గుర్తుకులేదు, గుర్తు లేకపోయినా ఆ కావ్య అంటే ఎందుకంత పడి చచ్చిపోతున్నావు, అసలు ఇదంతా ఏం జరుగుతుంది, అసలు దీని అంతటికి కారణం ఆ కావ్య, ఆ కావ్యని చంపడానికి ప్రయత్నిస్తే, అసలు ఆ కావ్యని చంపేస్తే ఈ గొడవే ఉండదు, ఈ ప్రాబ్లం ఉండదు, రాజ్ నా సొంతం అవుతాడు, ఖచ్చితంగా నేను పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా తనలో తానే అనుకుంటూ ఉంటుంది. ఏం చెయ్యాలి, ఎలా చేయాలి, ఏం చేసినా రేపు ఉదయం లోపే చేయాలి, రాజ్ కావ్యకి ప్రపోజ్ చేస్తే అంతా అయిపోతుంది, అలా జరగడానికి వీల్లేదు, సో రేపు మార్నింగే ముహూర్తం పెట్టాలన్నమాట, చెప్తాను దీని సంగతి అని చెప్పేసి ఇంకా రౌడీలకు ఫోన్ చేసిద్ది. కావ్య ఫోటో సెండ్ చేసి, ఈ అమ్మాయి రేపు పొద్దున్న ఒక చోటుకు వస్తుంది, ఆ చోటుని మీకు నేను లైవ్ లొకేషన్ పెడతాను, అక్కడికి వచ్చి మీరు దాన్ని చంపేయాలి, ఏ మాత్రం తేడా వచ్చినా నేను అస్సలు ఒప్పుకోను, ఈ విషయంలో మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని చెప్పేసి ఇంకా యామిని అయితే ఆ విధంగా సెట్ చేసిద్ది అనమాట రౌడీల్ని. సరే అని చెప్పేసి ఇంకా అలా ఓకే అంటారు. ఇక మరోపక్క అపర్ణ ఏమో కావ్య దగ్గరికి వచ్చి, నువ్వు ఈరోజు ఒక చోటుకి వెళ్ళాలి అనగానే ఎక్కడికి అత్తయ్య అంటది. ఏ చెప్తే కానీ వెళ్ళవా, ఆ మాత్రం లెక్కలేదా అన్నట్టు మాట్లాడిద్ది. అయ్యో అదేం లేదు అత్తయ్య, నేను వెళ్తానులే, ఎక్కడికో చెప్పండి అని చెప్పి అనగానే అడ్రస్ చెప్పిద్ది. సరే అని చెప్పి వెళ్ళిద్ది. వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడికే రాజేమో వస్తూ ఉంటాడు. ఈ లోపే ఇంకా రౌడీలు కావ్యని తరుముతూ ఉంటారు, ఆ ప్లేస్కి వచ్చిన కావ్యని. ఇక చూస్తూ ఉండగానే ఇంకా రాజు వచ్చేస్తాడు. రాజు వచ్చేసరికి కావ్యని తరుముతున్న రౌడీల్ని చూసి షాక్ అయ్యి, అసలు ఇదేంటి కళావతిని తరుముతున్నారు, అసలు వీళ్ళెవరు, ఎందుకని ఇలా అంతా జరుగుతుంది అని చెప్పేసి తనలో తానే అనుకుని వెళ్ళి వాళ్ళని ఇంకా ఒక్కొక్కళ్ళని కొడుతూ ఉంటాడనమాట.
ఇక అలా కొడుతూ ఉండేసరికి లాస్ట్కి పడిపోతారు. పడిపోయేసరికి ఇంకా అప్పుడు కళావతి దగ్గరికి వెళ్ళి, కళావతి గారు మీరు బాగానే ఉన్నారా అని చెప్పి అనగానే, నేను బాగానే ఉన్నానండి, కానీ వీళ్ళు ఎవరో ఏంటో నాకు తెలియట్లేదు, అసలు నన్నెందుకు చంపాలని ప్రయత్నిస్తున్నారో అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది కావ్య. అలా అనేసరికి ఆ విషయం నేను కనుక్కుంటానుగా అని చెప్పి వాళ్ళలో ఒక రౌడీని లాక్కొని ఇక మెయిన్ హెడ్ ఎవరో తెలుసుకొని అతని దగ్గరికి వెళ్ళి అతన్ని మళ్ళీ కొట్టి, ఎవరు పంపించారు మిమ్మల్ని, అసలు ఎందుకు పంపించారు, ఏంటిదంతా, తనని ఎందుకు చంపాలనుకుంటున్నారని చెప్పేసి గట్టిగా నిలదీసేసరికి, సార్ మమ్మల్ని వదిలేయండి, ఈ విషయంలో మాకేం సంబంధం లేదు, మాకు కిరా డబ్బులు ఇస్తేనే మేము ఇలా చేసాం, అంతకు మించి మాకు ఈ విషయంలో ఎలాంటి సంబంధం లేదు అనగానే, మీకు సంబంధం లేదు సరే, కానీ మీకు డబ్బులు ఇచ్చింది ఎవరు, కావ్యని కళావతిని చంపాలని ప్రయత్నించింది ఎవరు అని చెప్పి అనగానే ఇక అప్పుడు యామిని అని చెప్పేసి చూపిస్తారు. అలాగే డీటెయిల్స్ ఇస్తారు, ఈ ఫోన్ నెంబర్ నుంచి మాకు డబ్బులు కూడా సెండ్ అయినాయి చూడండి అది ఇది అని చెప్పేసి పంపించేసరికి ఒక్కసారిగా ఇంకా రాజు అయితే కోపం తెచ్చుకుంటాడు. కోపం తెచ్చుకొని దీని పని ఇలా కాదు, కళావతి గారు నా మీద మీకు నమ్మకం ఉందా అని చెప్పి అడుగుతాడు రాజు అయితే. ఉందండి, ఉంది కాబట్టే ఇంత దూరం వచ్చాను అనగానే, లేదు నేను ఈరోజు తీసుకునే నిర్ణయం మీకు ఏదైనా ఓకే కదా, దానికి సంబంధించి ఈరోజు నేను ఒక కీలక నిర్ణయమే తీసుకోబోతున్నాను అని చెప్పేసి రాజు అంటాడు. అలా అనేసరికి కావ్యము సరే మీరేం చేసినా నేను ఒప్పుకుంటాను అని చెప్పి అనేసరికి చేపట్టుకొని తీసుకొని కారులో వెళ్తాడు. వెళ్ళి ఇంక డైరెక్ట్గా యామిని ఇంటికే వెళ్తాడు. వెళ్ళి ఇంకా వాళ్ళలో ఆ రౌడీని కూడా తీసుకొచ్చి ఇక యామిని ముందు నిలబెట్టి, ఇప్పుడు చెప్పు నాకు చెప్పిందంతా అనగానే, ఇగో ఈవిడే నాకు డబ్బులు ఇచ్చారండి, ఈవిడ్ని చంపడానికి ఈవిడ ఫోటోని కూడా పంపించారు అని చెప్పేసి మొత్తం నిజం చెప్పిస్తాడనమాట ఆ రకంగా. దాంతో ఇంకా యామిని ఒక్కసారిగా షాక్ అయిపోద్ది. బాబా ఇదంతా అబద్ధం, వాడెవడో కావాలని చెప్తున్నట్టున్నాడు, నేనెందుకు ఆమెని చంపించాలని ప్రయత్నిస్తాను అనగానే, చంపించాల్సిన అవసరం నీకు మాత్రమే ఉంది ఆమెని, ఎందుకంటే నేను తనకి అట్రాక్ట్ అవుతున్నానని నువ్వు గ్రహించావు, అందుకే ఈ విషయంలో నువ్వు తనకి సంబంధించి అన్ని విషయాలు గ్యాదర్ చేస్తున్నావు, ప్రతి దానిలోనూ నువ్వు ఇన్వాల్వ్ అవుతున్నావు, ప్రతి చోట నువ్వు ఎదురవుతున్నావు, ఇదంతా ఏంటా అని నేను కనిపెట్టలేను అనుకుంటున్నావా? నువ్వు కావాలనే కళావతి మీద పగబట్టావు, నేను తనతో ఎక్కువగా క్లోజ్గా మూవ్ అవుతున్నానని తనని ఎక్కువగా టార్గెట్ చేశావు, ఇప్పుడు కూడా ఆఖరికి చంపించాలని ప్రయత్నించావు, నీలాంటి దాన్ని ఏం చేసినా తప్పులేదు, ఇన్నాళ్ళు నీ మీద ఒక గౌరవం అంటూ ఉండేది, కానీ ఇప్పుడు మొత్తం పోయింది, అయినా నేను నిన్ను ప్రేమించలేదు, నిన్ను కనీసం ఇష్టపడలేదు, కానీ నువ్వు మాత్రం ఇలా నా వెనకాలే పడి నన్ను టార్చర్ చేస్తున్నావు. నిజంగా గతంలో నేను నిన్ను ఇష్టపడ్డానో లేదో నాకు తెలియట్లేదు, నీ మీద నాకు కొంచెం కూడా ఫీలింగ్ రావట్లేదు, కానీ కళావతిని చూసిన దగ్గర నుంచి మాత్రం తనకి నాకు ఏం బంధం ఉందో తెలియట్లేదు, కానీ ఖచ్చితంగా మా ఇద్దరికి ఏదో గట్టి బంధమే ఉందనిపించింది, అందుకే నేను తన చుట్టూ తిరిగాను, తన కోసం నేను ఎంతో ఆరాటపడ్డాను. అసలు ఈ రోజంతా కూడా నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావో అర్థం కావట్లేదు, నువ్వు ఏం చేసినా సరే కళావతి జోలికి మాత్రం రావడానికి వీల్లేదు, కళావతిని నేను ఇష్టపడుతున్నాను, ఈ విషయంలో నీకు ఎన్నోసార్లు చెప్పాను, ఇప్పుడు నీ కళ్ళ ముందే తనకి ప్రపోజ్ చేస్తున్నాను, అని చెప్పేసి ఇంకా కావ్యకి ప్రపోజ్ చేస్తాడు, పెళ్లి చేసుకుంటావా అని. ఓకే అంటది కావ్య కూడా. దాంతో ఇంకొకసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఏంటి బాబా నువ్వు చేసేది, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చావు కదా అనగానే, అవును ఇచ్చాను, అది నీ కోసం కాదు మీ నాన్న కోసం. మీ నాన్న చావు బతుకుల మధ్య ఉంటే ఆయనకి మాట ఇచ్చాను, కానీ నీ మీద ఇష్టంతో కాదు. మన ఇద్దరం ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా కూడా సంతోషంగా ఉండలేం. ఈ విషయంలో నువ్వు అర్థం చేసుకుంటే బాగుంటుంది. నాకు దుగ్గిరాల ఇంటికి కూడా ఏదో బంధం ఉంది అన్న బలంగా కలుగుతుంది. కానీ ఈ ఇంట్లో ఉన్నప్పుడు కానీ నీతో ఉన్నప్పుడు కానీ నాకు ఎలాంటి ఫీలింగ్ కలగట్లేదు. పైగా ఇప్పుడు నువ్వు కావ్య మీద ఇలాంటి అటాక్ చేపించావని తెలిసిన దగ్గర నుంచి నాకు తెలియని కోపం, ఇంకా నీ మీద ద్వేషం పెరిగిపోయాయి. దయచేసి మా ఇద్దరిని డిస్టర్బ్ చేయకు యామిని. ఇక ఈ విషయంలో నీకు నేను ఏం చేయలేను. ఇక మీదట నీ పన్ను చూసుకుంటే బాగుంటుంది. నువ్వు వేరే ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో, అప్పుడే నీ జీవితం బాగుంటుంది. ఈ విషయంలో ఇక మీదట నన్ను కానీ కళావతి జోలికి కానీ రావడానికి ప్రయత్నించుకు. అలాగే నేను ఇక్కడి నుంచి దుగ్గిరాల ఇంట్లోనే ఉంటాను, అదే నా ఇల్లు అనుకుంటున్నాను అని చెప్పేసి అనేసరికి ఒక్కసారిగా ఇంకా యామిని అయితే అలా స్టన్ అయిపోద్ది. నో బావా, నువ్వు వెళ్ళడానికి వీలేదు, నేను ఒప్పుకోను. అమ్మా నాన్న పరిస్థితి ఏంటి? చిన్నప్పటి నుంచి నిన్ను వాళ్ళు ఎంతో గారాబంగా పెంచారు. నీకు తల్లిదండ్రులు లేకపోయినా నువ్వు ఎంతో అల్లారు ముద్దుగా పెరిగావు. ఇప్పుడు వాళ్ళింటి ఎవరికింటికో వెళ్తానంటావేంటి బావా? అసలు నువ్వు ఏమైంది, నువ్వు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి అనగానే ఇంకా ఆపడానికి ట్రై చేస్తుంటే కావ్య ఇంకా ఊరుకోదు. ఇంకా చాలా ఆపుతావా, ఇప్పటిదాకా నువ్వు ఆడిన అబద్ధాలు ఆడిన నాటకాలు ఇంకా చాలా అన్నీ ఆపేసాయి. ఆయన ఎవరు ఏంటి అనేది నీకు తెలుసు, దయచేసి మమ్మల్ని ఆపకు అని చెప్పి అనగానే ఇక అప్పుడు ఇంక భయపడిపోద్ది యామిని అయితే. ఇంకేం చేయలేక అలా నిలబడిపోద్ది. ఇక రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఇలాగే జరగాలనుకుంటే మా వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్.